అలాంటి పేతురు దగ్గరికి యేసుప్రభు వెళ్ళాడు. అవసరం అంటారు యేసుప్రభు వెళ్ళడం అనుకుంటా, అవసరమా అని. పేదల దగ్గరికి మనం ఎందుకండి, అడుక్కునే వాళ్ళ దగ్గరికి మనం ఎందుకండి, ఏమీ లేని వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళడం ఏంటంటే అని అనుకుంటారు చాలా మంది. కానీ లోకాన్ని రక్షించడానికి ఈ భూలోకానికి ఏదించిన పరిశుద్ధుడు, రక్షకుడు, విమోచకుడైనటువంటి యేసయ్య ఎవరి దగ్గరికి వెళ్ళాడు తెలుసా? చేపలు పట్టుకుంటూ కంపు కొడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేస్తాడు తెలుసా? వల వేయండి అంటున్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన? వల వేయండి. ఇదేంటండి, రాత్రంతా కష్టపడ్డాం, వల శుభ్రం చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాం, ఇంటికి వెళ్ళిపోయి గంజో కళ్ళు ఏదో తాగి మేము మా బ్రతుకు మేము బ్రతుకుతామని చెప్పి యేసయ్యతో వాళ్ళు చెబుతా ఉంటే, లేదు నేను చెబుతాను, మీరు వల వేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభువుకు తెలియదు అంటారా వారి మనసులో ఏముందో? అయినా సరే పేతురు ఏం చేశాడు తెలుసా? యేసయ్య మాట విన్నాడు. యేసయ్య మాట విని నీవు చెప్పినట్టుగా నేను వేస్తానన్నాడు. దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని మాటలు విన్నాడు. కాబట్టి ఫలితాన్ని చూడగలిగాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మాట వింటే నీవు దీవించబడతావు. దేవుడు చెప్పినట్టుగా నువ్వు చేస్తే నీవు దీవించబడతావు. నీ జీవితంలో ఎన్నడూ చూడలేని ఆశీర్వాదాన్ని నా దేవుడు నీకు దయచేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. పేతురు నిరాశతో ఉన్నాడు, నిస్పృహలో ఉన్నాడు. నా కుటుంబానికి ఏం తీసుకెళ్ళాలి, ఏం చెప్పలేదు. ఏందయ్యా రాత్రంతా ఏం తినకుండా కష్టపడ్డాను, ఏంటి నా బ్రతుకు, నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ, నా కుటుంబంలో ఉన్న సమస్య నేను ఎవరికి చెప్పుకోవాలన్న ఆలోచనతో ఆయన ఉన్నప్పుడు లోకరక్షకుడైనటువంటి యేసయ్య పేతురు దగ్గరికి వచ్చాడు. నేను చెప్తున్నా నా మాట విని వల వేయని చెప్పగానే వల పిగిలిపోయేంతగా చేపలు పడ్డాయంట. ఎందుకు పడ్డాయో తెలుసా? చేపలు అప్పటి వరకు పడలేని చేపలు, అప్పటి వరకు తెలివిగా దాక్కున్న చేపలు అప్పుడేందుకు పడ్డాయి అంటే యేసయ్య చెప్పాడు, అవి పడాలి. దేవునికి స్తోత్రం కలిగి ఉంది. పొద్దున్న చెప్పాడు కదా దేవుడు, తగిన సమయం మనకు ఆహారం ఇచ్చే దయగలిగిన దేవుడు ఆయన. ఆయన ఆజ్ఞాపిస్తే చేపేటి సమస్త సృష్టి ఆయనకు లోబడుతుంది. యేసుక్రీస్తు ఎవరో సాధారణమైన దేవుడు కాదండి. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులు జ్ఞాపకం పెట్టుకోండి. యేసు ప్రభు లోకాన్ని రక్షించే రక్షకుడు, ఆయన సజీవుడు, ఆయన దేవుడు, ఆయన విమోచకుడు. అలాంటి గొప్ప దేవుడైనటువంటి యేసయ్యకి ఏం లోబడ్డాయి? సముద్రం కూడా లోబడిపోయింది. అదే పేతురు సముద్రం మీద నడవగలిగాడు యేసయ్య కృప చేత. దేవుని స్తోత్రం కలుగును గాక. సముద్రం లోబడింది, గాలి లోబడింది, తుఫాను లోబడింది. ఎవరికే? యేసుక్రీస్తు ఒక మనిషి లోబడ్డానికి ఆలోచిస్తున్నాడు. ఒక మనిషి ఏం చేస్తున్నాడు? యేసు ప్రభు మాటకు లోబడ్డానికి ఆలోచిస్తున్నాడు, అనుమానిస్తున్నాడు. ఈ దేవుడు మా దేవుడు కాదంటున్నాడు. పిచ్చివాడు, ఈ దేవుడు నా దేవుడు కాదని అంటున్నారు చాలా మంది. ఎందుకంటున్నారు తెలుసా? దేవుడి గొప్పతనం తెలియక.
దేవుడు దీవించేవాడు, దేవుడు ఆశీర్వదించేవాడు, దేవుడు ఆదరించేవాడు, దేవుడు పోషించేవాడు, దేవుడు దయ చూపేవాడు, దేవుడు ఆశించేవాడు కాదండి. మన ఆశయాలను తీర్చేవాడే నిజమైనటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడికి ఏం కావాలండి? దేవుడికి ఏం కావాలి? దేవునికి చీర కావాలా? దేవునికి నైవేద్యం కావాలా? ఏం కావాలి దేవునికి? ఈ మాటలు ఏమైనా నొప్పించబడుతున్నాయా? నొప్పించబడుతున్నాయా? దేవునికి ఏం కావాలి? దేవునికి ఏం కావాలి? చీర కావాలా? గాజులు కావాలా? ఎందుకండి చీరలో గాజులు? దేవునికి స్తోత్రం కలిగి ఉంది కనుక ఆలోచన చేయండి. నా దేవుడు అనగా మన దేవుడు ఏం ఆశిస్తున్నాడో తెలుసా? నీ హృదయాన్ని దేవుడు ఆశిస్తున్నాడు. పాపముతో నిండిన నీ హృదయాన్ని కాదు, శాపముతో నిండిన నీ హృదయాన్ని కాదు. ఆ పాపాన్ని శాపాన్ని తొలగించుకుని దేవుణ్ణి హృదయాల్లో పెట్టుకోగలిగిన హృదయాన్ని నా యేసు ఆశిస్తున్నాడు. ఈ రాత్రి అలాంటి హృదయంతో ఉండాలి. ఎలాంటి హృదయం? పాపము శాపము లేనటువంటి హృదయంతో మనం ఉన్నప్పుడు ఆ హృదయంలో దేవుడు నివాసం చేస్తాడంటున్నాడు. దేవుని మాట విన్నాడు పేతురు. కాబట్టే ఫలితాన్ని ఆశించాడు. ఒక్క చేప కూడా తన జీవితంలో ఆ రోజున సంపాదించలేకపోయినటువంటి పేతురు యేసు ప్రభు మాట ఎప్పుడైతే విన్నాడో, విన్న వెంటనే వల వేశాడో, వలలు పిగిలిపోయేంత చేపలను సంపాదించుకోగలిగాడు. అప్పటి నుంచి పేతురు ఏం చేశాడు తెలుసా? లాస్ట్ తన చేపలు పట్టడం అదే లాస్ట్. ఇక అయ్యా నీ మాట వింటే నేను అనేకమైన విస్తారమైన చేపలను పట్టగలిగాను, నేను కూడా నిన్ను వెంబడిస్తాను. దేవుడే చెప్పాడు, యేసుప్రభువే చెప్పాడు, ఇక మీదట నీవు చేపలు పట్టవు, నిన్ను మనుష్యులను పట్టు జాలిగా నేను చేస్తానయ్యా. దేవునికి స్తోత్రం కలిగింది. పేతురు జీవితం మారిపోయిందండి. పేతురు వస్త్రధారణ మారిపోయిందండి. పేతురు తినే ఫుడ్ మారిపోయిందండి. పేతురు ప్రవర్తన మారిపోయింది. కారణం ఏంటో తెలుసా? లోకాన్నే రక్షించడానికి వచ్చిన యేసయ్యకు కొడుకైపోయాడు ఆయన. యేసయ్యకు సహోదరుడైపోయాడు, యేసయ్యకు కుమారుడైపోయాడు, యేసయ్యకు శిష్యుడైపోయాడు. ఆయన జీవిత విధానం మొత్తం మారిపోయింది. ఇంకా నీ జీవితం మారకపోతే ఎలా? ఇన్ని సంవత్సరాల నుంచి ఆరాధనకు వస్తున్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి క్రైస్తవునిగా పిలిపించుకుంటున్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి నా దేవుడు యేసు అని చెప్పుకుంటున్నాం కదా. మన జీవితం ఇంకా మారట్లేదు, ఇంకా మన బ్రతుకుల్లో ఉద్యమం రావట్లేదు, ఇంకా మనం రక్షించబడట్లేదు, ఇంకా మన కుటుంబ సభ్యులు రక్షణలోకి రావట్లేదు. ఎందుకో? దేవుని మాట మన ఇంటి బయట ఉండడం తప్ప మన ఇంటి లోపల ఉండట్లేదు.
దేవుని మాట మన ఒంటి పైన కనిపిస్తుందేమో కానీ, వినిపిస్తుందేమో కానీ మన హృదయం లోపలికి చొచ్చుకుని వెళ్ళట్లేదు. దేవుని మాట స్వీకరించలేకపోతున్నాం. దేవుని మాటను మన హృదయంలో ఉంచుకోలేకపోతున్నాం. అందుకే మన బ్రతుకులు మారట్లేదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంపన్న దేశాలు, ప్రపంచ దేశాల్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు సంపన్న దేశాలుగా పిలువబడుతూ ఉన్నాయి, ఆశీర్వదించబడిన దేశాలుగా పిలువబడుతూ ఉన్నాయి. అక్కడ ఒక రూపాయి ఇక్కడ 150 రూపాయలతో సమానమైంది అంటే కారణం ఏంటి? వారు దేవుని చేతిలో దీవించబడినటువంటి వ్యక్తులు, దేవుని చేత ఆశీర్వదించబడిన దేశాలు దేశాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మన దేశాన్ని కూడా దీవించబోతున్నాడు. దేవుడు మన దేశాన్ని దీవించాడు. మన దేశంలో ఉన్న ప్రజలమైనటువంటి మనం కూడా దీవించబడాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఉందా ఆశ? నేను దీవించబడాలి. ఎప్పుడు అదే జీవితం నాకు వద్దు, మనకు వద్దండి. ఎప్పుడు అదే జీవితం మనకు వద్దు. మనం డెవలప్ అవ్వాలి, ముందుకు వెళ్ళాలి. ఆత్మీయతలో, భక్తిలో, పరిశుద్ధతలో, యథార్థతలో, ప్రేమలో, ఇతరులకు సహాయం చేయుటలో, ఇతరులను ప్రేమించుటలో, ఇతరులను గౌరవించుటలో మనం మారాలి, అభివృద్ధి చెందాలి. వీడురా నిజమైన క్రైస్తవుడు, ఈమెరా నిజమైన క్రైస్తవురాలు, వీరంటే యేసుప్రభు బిడ్డలని చెప్పుకోగలిగే స్థాయికి మనం వెళ్ళాలి. అది నిజమైన భక్తి. దేవునికి స్తోత్రం కలిగి ఉండాలి. యేసు ప్రభు చెప్పాడు శ్రేష్టమైన మాట. పేతురు బంధకాలలో నుంచి విడుదల పొందుకున్నాడు. ఆయన పనిని మానేశాడు, ఆయన వృత్తిని విడిచిపెట్టేశాడు. ఎక్కడికి వచ్చాడు? యేసయ్య దగ్గరికి వచ్చాడండి. ఎలా మారిందండి పేతురు జీవితం? దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ప్రేరేపిస్తున్నాడు, దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఒకప్పటి వరకు కంపు కొట్టిన పేతురు జీవితం ఇప్పుడు ఏమైపోయిందో తెలుసా? సువాసనతో నింపబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సువాసనతో నింపబడింది పేతురు జీవితం. పేతురు ఒకప్పుడు బట్టలే వేసుకోలేదేమో కానీ పేతురు వేసుకున్న వస్త్రపు చెంగు తగిలి చచ్చిన శవాలు సైతం నిలవబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా అయిందండి అది సాధ్యం? బైబిల్ గ్రంథంలో చాలా మాటలు ఉన్నాయి, సమయం లేదు కాబట్టి నేను ముందుకు వెళ్తున్నాను. పేతురు ప్రసంగం చేస్తే, పేతురు వాక్యం చెప్తే 3000 మంది రక్షించబడ్డారట. ఎంతమంది? ఒక్క ప్రసంగానికి ఎంతమంది రక్షించబడ్డారు? 3000 మంది రక్షించబడ్డారండి. అసలు మాట్లాడడమే రానివాడు, అసలు మాట్లాడడమే రానటువంటి వ్యక్తి మాట్లాడడం మొదలు పెడితే దేవుని ఆత్మ చేత అభిషేకించబడి దేవుని పక్షముగా నిలబడి ఎప్పుడైతే పేతురు మాట్లాడాడో 3000 మంది రక్షించబడ్డారండి ఒక్క ప్రసంగానికి. అలాంటి ప్రసంగాలు ఆ పేతురు గారి జీవితంలో కొన్ని లక్షల వేలు చేసి ఉంటాడు. అనేకులు మారారు, అనేకులు రోగాల నుంచి విడుదల పొందుకున్నారు, సమాధానం లేని వారు సమాధానం పొందారు, సంతోషం లేని వారు సంతోషం పొందారు. వారి జీవితాలలో ఇది జరగదనుకున్నవన్నీ కూడా జరిగాయి. Not only పేతురు, because of Jesus. యేసు ప్రభు వల్ల మాత్రమే అవి జరిగాయి. యేసు ప్రభువుని వెంబడించాడు కాబట్టి పేతురు వలన కూడా దేవుడు చేశాడండి.
యేసయ్య చెప్పాడు, పేతురు నన్ను వెంబడించండి. ఏం చెప్పాడు? నన్ను వెంబడించు. లూకా సువార్త 5వ అధ్యాయంలో రాయబడింది, నన్ను వెంబడించు. పేతురు ఏమన్నాడు? ఇదేంటండి బాబు, నేను వేటకి వెళ్తే రోజుకి 2000 సంపాదిస్తాను, రోజుకి నేను వేటకి వెళ్తే 2000 1000 రూపాయలు సంపాదిస్తాను కదా, వాటిని విడిచిపెట్టేసి నన్ను వెంబడించమంటాడు ఏంటండి ఈయన? ఏదో ఒకసారి చేపలు పడతాయి అని అన్నాడా? అని అన్నాడా? అనలేదండి. ఏమన్నాడు తెలుసు? వెంటనే వెంటనే తమ వలలను విడిచిపెట్టాడు. తమ వలలను విడిచిపెట్టి వెంటనే ఆయనను వెంబడించేశాడు. ఎందుకు వెంబడించాడు? సమర్పణతో. ఆయనకి ఎంత సమర్పణ ఉందో చూడండి. యేసు ప్రభు అంటే ఎంత ఇష్టమో చూడండి. ఒక మాటతో పాస్టర్ గారు ఎప్పుడు చెబుతూ ఉంటాడు, ప్రార్థనకు రండి, ప్రార్థనకు రండి, జీవితాలు మార్చుకున్నానంటే మనల్ని మాట్లాడతారు. చాలా మంది సంఘాలలో విశ్వాసులు ఎలా తయారయ్యారంటే, ప్రార్థనకు రండమ్మా అంటే రారు, ఫోటోలు పెట్టాము రండమ్మా అంటే రారు, ప్రార్థన చేయడం నేర్చుకోండి అమ్మా అంటే నేర్చుకోరు, పాటలు పాడడం నేర్చుకోండి అమ్మా అంటే నేర్చుకోరు, వాక్యాన్ని చదవడం నేర్చుకోండి అమ్మా అంటే నేర్చుకుని నాకు రాదని బైబిల్ పక్కన పెట్టేయడం కాదు. దేవుని పిల్లారా, దేవుని వాక్యం చదవడం నీకు రాకపోతే ప్రార్థించు, నాకు సహాయం చేయండి. అయినా రాకపోతే కనుక నీ పిల్లలతో వాక్యాన్ని చదివించుకుని వినాలి.
చదివించుకోవాలి.
దేవుని వాక్యం చదవడం రాదని మానేయకండి. మీ పిల్లలకు చదివి చెప్పావు కదా, వారు చదువుకున్నారు కదా, వారితో చదివించుకుని దేవుని వాక్యాన్ని వినండి. భక్తుడు చెబుతా ఉన్నాడు యెషయా గ్రంథంలో, ఆయన ప్రవక్త, పెద్ద ప్రవక్తలలో ఒక ప్రవక్తను దేవుడు ఎన్నుకుని అద్భుతమైనటువంటి మాటని ఇక్కడ రాస్తూ చెబుతా ఉన్నాడు. బలాఢ్యుల చేతిలో నుండి కొల్ల సొమ్ము ఎవరు తీసుకునగలడు? చెరపట్టిన వారు విడిపింపబడుదురా? చెరపట్టిన వారు సైతము విడిపింపబడుదురు. అద్భుతమైన సంగతులను రాస్తా ఉన్నాడు. చెరపట్టిన వారు విడిపింపబడుదురా? చెరసాలలో ఉన్నవారు విడుదలను పొందుకుంటారా? భీకరుల చేతిలో ఉన్నవారు విడిపించబడతారా? ఎలాగున విడిపించబడతారు? వారు ఎలాగున రక్షించబడతారు? అద్భుతమైనటువంటి సంగతులను ఇక్కడ వ్రాస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగి. రక్షణ కొరకు ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రక్షణ అనేది లేకపోతే మనము భక్షణ అయిపోతాం. ఏమైపోతాం? రక్షణ లేదా మన బ్రతుకులో భక్షణే. ఎవరు భక్షించేస్తారు మనల్ని? అపవాది భక్షించేస్తాడు. 2025 సంవత్సరాల క్రితం నా నాథుడు, నా రక్షకుడైన యేసయ్య ఈ లోకంలోనికి వచ్చాడు. మనము చెరలో ఉన్నాము. ఎక్కడున్నాం మనం? చెరలో ఉన్నాం, చెరసాలలో ఉన్నాం మనం. పాపమనే చెరలో, శాపమనే చెరసాలలో ప్రతి మానవుడు పొరలాడుతూ ఉంటే 2025 సంవత్సరాల క్రితం నా యేసయ్య ఈ లోకంలోకి వచ్చాడు, రక్షకునిగా మనల్ని రక్షించడానికి. అంటే అంతకుముందు లేడంటారా? తెలివైన వాళ్ళు.
వింటున్నారా దేవుని వాక్యం? దేవునికి స్తోత్రం కలుగును. అంటే 2025 సంవత్సరాల క్రితం రక్షకుడు లేడంటారా? ఉన్నాడా లేడా? మీరు చెప్పాలి. మీరు తెలుసుకుంటే నలుగురు చెప్పగలుగుతారు. నేను ఇంట్లో బీరువా కొనుక్కున్నాను, నువ్వు కూడా కొనుక్కొని చూపిద్దాం కదా. ఇదిగో నేను పట్టు చీర కొనుక్కున్నాను, ఇదిగో చూడని చూపిద్దాం కదా. ఇదిగో నేను బంగారం ఉంగరం కొనుక్కున్నాను, ఇదిగో తాడు చేయించుకున్నాను, చూడని చూపిద్దారా లేదా? చూపిద్దారా లేదా? నేను బండి కొనుక్కున్నాను పల్సర్, చూడరా అని చూపిస్తారా లేదా? ఎందుకు చూపిద్దాం? నేను ఇది కలిగి ఉన్నాను, ఇది నేను కలిగి ఉన్నాను, నువ్వు కూడా ట్రై చేయి. నాకు దేవుడు ఇచ్చాడు, నీకు కూడా దేవుడు ఇస్తాడు. అవునా కదా? నేను తింటున్నాను బిర్యానీ, నువ్వు కూడా ఫంక్షన్ పెట్టుకుంటా, ఎందుకు అందరినీ పిలుస్తాం? నా సంతోషం నా బంధువు కూడా సంతోషించాలి. నా సంతోషాన్ని నా స్నేహితులు కూడా పంచుకోవాలి, నా బంధువులు కూడా పంచుకోవాలి. మరి నీవు పొందుకునేటువంటి రక్షణ నీ బంధువులు ఎందుకు పొందుకోకూడదు? ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా ఆలోచించారా? ఇంట్లో భోజనాలు పెట్టుకుంటూ అందరినీ పిలుస్తాం, ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటూ అందరినీ ఎందుకు పిలవం? దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆలోచన చేయండి. మనం రక్షించబడ్డాం, మనము భక్షణకు దూరమయ్యాం, తప్పించబడ్డాం, చెరలో నుంచి విడిపించబడ్డాం కదా. మన బంధువులు కూడా రక్షణలోకి రావాలి. మన బంధువులు కూడా భయంకరమైన శ్రమల పాలు కాకుండా ఏళ్ల పరిపాలనలోని ఆ యేసు ప్రభువుతో పాటు యుగయుగాలు జీవించే శ్రేష్టమైనటువంటి రాజ్యంలోనికి వారు రావాలని మనం ఏం చేయాలట? ప్రయత్నం చేయాలి. రక్షణ సువార్త ఉద్యమ సభల్లో ఉద్యమంగా దేవుడు వాడుకుంటున్నాడు కదా. నీవు పొందిన రక్షణ నీ భర్త పొందుకున్నాడా? నీ భర్త పొందుకున్నటువంటి రక్షణ భార్యగా నీవు పొందుకున్నావా? తల్లిదండ్రులుగా మీరు రక్షించబడ్డారు, దేవుని మందిరంలోకి వస్తున్నారు, బాప్తిసం పొందారు. మరి మీ పిల్లలు బాప్తిసం పొందారా? రక్షణ పొందారా? వారిలో ఉద్యమం ఉందా? వారిలో పరిశుద్ధాత్మ అభిషేకం ఉందా? వారు అన్య భాషలు మాట్లాడగలుగుతూ ప్రభువుని ఆరాధించగలుగుతూ ఉన్నారా? సంఘాల కార్యక్రమాలలో వారు స్థిరంగా ఉంటున్నారా? లేదా లోకంలో కలిసిపోతున్నారా? లోకంలో నుంచి ప్రత్యేకించబడ్డారా? వీటన్నిటి గురించి మనం ఆలోచన చేయాలి, నేర్పించాలి, మన తోటి వారికి చెప్పాలండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. భౌతికపరమైనటువంటి వస్తువులను, వాహనములను మనం కలిగి ఉన్నప్పుడు వాటిని మనం ఇతరులకు ఎలాగైతే చూపించడానికి ఇష్టపడతామో దేవుడు కూడా నీవు చూపించాలి. దేవుడు కూడా నీవు చూపించాలి. రక్షకుడు కూడా నీవు చూపించాలండి. సాధారణమైన దేవుడు కాదు నా యేసు. మన యేసు సాధారణమైన వ్యక్తి కాదు. సృష్టి ప్రారంభంలో ఆయన ఉన్నాడు. ఈ సృష్టి ఆయనే సృష్టించాడు. ఆయన లేకుండా ఏది కూడా కలగలేదండి. ఆయన లేకుండా ఏది కలగలేదు. మనమంటే పుట్టి 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు అయి ఉంటుంది. ఈ భూమి పుట్టక ముందే, ఈ భూమికి పునాదులు వేయకముందే నా రక్షకుడైన యేసయ్యా ఉన్నాడట. ఆదిలో జలములపై ఆయన ఆత్మ అల్లాడెను అని రాయబడింది. ఆకాశమా కలుగుము, భూమి కలుగుమనగా అవి కలిగాయి.
మనిషి కోతిలో నుంచి పుట్టలేదండి. మనిషి దేవుని స్వరూపంలో నుంచి దేవుని చేత తయారు చేయబడ్డాడు. అది కన్నా రాయబడింది, తన పోలిక చొప్పున తన స్వరూపము చొప్పున నరులను చేద్దామని అనుకున్నాడు దేవుడు. చేశాడు. ఆయన స్వరూపంలోనే మనం ఉన్నామండి. కోతిలో నుంచి పుడితే ఎవరికైనా తోకుందా? కోతిలో నుంచి పుడితే ఎవరికైనా కోతి స్వరూపం ఉందా? ఎందుకు లేదు? మనము దేవుని పోలికలో నిర్మించబడిన వారు, దేవుని పోలిక చొప్పున తయారు చేయబడినటువంటి వారము కనుక మనకు తోక లేదు, మనకు కొమ్ములు కూడా లేవు. ఉందా ఎవరికైనా తోక? చూసుకోండి, లేదు కదా. ఎందుకో తెలుసా? మనము దేవుని పోలికలో తయారు చేయబడిన వారు. దేవునికి స్తోత్రం కలిగింది. మన దేవుడు సాధారణమైన వ్యక్తి కాదు. మన దేవుడు ఈ దేశంలో ఉద్భవించిన వాడు కాదు. ఈ దేశంలో ఒక ప్రాంతంలో వెలసిన వాడు కాదండి. మన దేవుడు ప్రపంచ మానవాళిని తయారు చేసిన దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం కలిగింది. ఆ దేవుడు 2025 సంవత్సరాల క్రితం మనిషిగా, పరిశుద్ధమైన వ్యక్తిగా ఈ లోకంలోనికి రావాల్సి వచ్చింది. ఎందుకో తెలుసా? మనల్ని రక్షించడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 2025 సంవత్సరాల క్రితం నా రక్షకుడైన యేసయ్య మనలను రక్షించడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు తెలుసా? మనిషి చెరలో ఉన్నాడు. మనిషి ఎక్కడ ఉన్నాడు? చెరలో ఉన్నాడు, చెరసాలలో ఉన్నాడు. చెరసాలనగా పాపములో ఉన్నాడు మనిషి. మనిషి మనిషి నీవు ఎక్కడున్నావయ్యా, నీవు ఎక్కడున్నావయ్యా అని అడుగుతున్నాడు దేవుడు మనిషిని. మనిషి ఏమన్నాడు తెలుసా? అయ్యా నేను వ్యభిచారం చేస్తా ఉన్నానయ్యా. మనిషి ఏమన్నాడు తెలుసా? నేను మందు తాగుతా ఉన్నానయ్యా. మనిషి ఏమన్నాడు తెలుసా? నేను అబద్ధాలు మాట్లాడుతా ఉన్నానయ్యా. మనిషి ఏమని చెప్తాడు తెలుసా? నేను అన్యాయాలు చేస్తున్నానయ్యా, అక్రమాలు చేస్తున్నానయ్యా, మోసాలు చేస్తున్నానయ్యా. ఇవన్నీ చేసేది ఎవరట? అపవాది అయిన సాతాను. ఆ సాతాను చెరలో మానవుడు ఉన్నాడు, సాతాను ఏలుబడిలో మనిషి ఉన్నాడు. అపవాది ఏం చేసిందో తెలుసా? దేవుని కుమారుడైనటువంటి ఆదామును, ఆదాము భార్య అయినటువంటి అవ్వను అపవాది ఏం చేసింది? మోసపుచ్చింది. తన అధికారంలోనికి తీసుకునే ప్రయత్నం చేసింది. మొదటి ఆదాము ద్వారా పాపము ఈ లోకంలోనికి సంప్రాప్తించింది. రెండవ ఆదాము అయినటువంటి యేసయ్య ద్వారా పాపానికి ఏం కలిగిందంట? ప్రాయశ్చిత్తం కలిగింది, విమోచన కలిగింది. దేవునికి స్తోత్రం కలిగింది గాక. హల్లెలూయా. ఆ పాపం అనే చెరలో నుంచి విడిపించడానికి నా రక్షకుడు మన నాథుడైన యేసయ్య ఈ లోకంలోనికి వచ్చాడు. మరి ఏం చేయాలండి ఆ చెరలో నుంచి విడిపించాలంటే? మనిషిలో ఉన్న పాపము, ఆ మనిషి పైన ఏలుబడి చేస్తున్న పాపం తొలగిపోవాలంటే, మనిషి పవిత్రుడిగా మార్చబడాలి అంటే, మనిషి మోక్ష మార్గం వెళ్ళాలి అంటే, మనిషి పరలోకం వెళ్ళాలి అంటే, మనిషిని ఏలుబడి చేస్తున్నటువంటి అశాంతి, అసమాధానము, అక్రమం ఇవన్నీ కూడా పోవాలంటే మనిషి ఏం చేయాలి? మనిషి ఏం చేయలేడు.
మనిషి ఏమన్నా చేయగలరా? మనిషి ఏమి చేయలేడండి. మనిషి తనలో ఉన్న పాపాన్ని తానే తొలగించుకోలేడు. అప్పుడు ఏం చేశాడు మనిషి? మెల్లగా ఒక మేకను తీసుకెళ్ళడం ప్రారంభించాడు, ఒక గొర్రెని తీసుకెళ్ళడం ప్రారంభించాడు, ఒక దూడను తీసుకెళ్ళడం ప్రారంభించాడు, పావురాన్ని తీసుకెళ్ళడం ప్రారంభించాడు, వాటి రక్తాన్ని చిందించడం ప్రారంభించాడు. వాటి వలన మనిషి పాపం పోతుందా అంటే పోవడం లేదు. అర్థమవుతుందమ్మా? మేకల, గొర్రెల, ఎడ్ల రక్తము వలన మనిషి పాపము పరిహరించబడదు. ఎందుకో తెలుసా? ఆ పశువుల రక్తం కూడా పాపముతో నిండింది. అవి పరిశుద్ధమైన రక్తం కాదండి. అవి పరిశుద్ధమైన రక్తం కలిగిన జంతువులు కాదు. అనవసరంగా వాటిని చంపినంత మాత్రాన మనిషిలో ఉన్న పాపం పోదు. మరి ఎలా పోతుందండి మనిషి పాపం? పాపం వల్ల మనిషి ఏమైపోతున్నాడు? చచ్చిపోతున్నాడు. పాపం వల్ల వచ్చే జీతము మరణం. మరణము ముందు రోగము కారణం. రోగాలు వస్తున్నాయి. నాలో పాపం ఉండటం వల్ల నా ఎముకలలో స్వస్థత లేదంటున్నాడు దావీదు గారు. నాలో పాపం ఉంది కాబట్టి నా ఎముకలలో స్వస్థత లేదు, నా దేహము అనారోగ్యాలతో నిండిపోయింది అంటే నాలో ఏం ఏలుబడి చేస్తుందంటే పాపమే ఏలుబడి చేస్తుంది. ఆ పాపాన్ని తొలగించగలిగిన ఏకైక పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. జంతువు రక్తం ద్వారా పాపం అనేది పోదు. ఏ గ్రంథమైనా అదే చెప్తుంది, ఏ గ్రంథమైనా అదే చెప్తుంది. నా గ్రంథం కోసం నేను మాట్లాడుతున్నాను. నా గ్రంథమైన, మన గ్రంథమైన, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందమ్మా ఈ మాట? అది అర్థమవుతుంది. యేసు ఒక్కడే, యేసు ఒక్కడే మానవ పాపముల నుంచి మనలను విమోచించగలడు, విడిపించగలడు. ఆయన చెప్తున్నాడు, నా ప్రజలను నేను పెంచాను, పెద్ద చేశాను, వారు నాకు లోబడడం లేదు. మనిషి ఏమైపోయాడండి? మనిషి ఏమైపోయాడండి? పాపానికి దాసుడైపోయాడు, పాపానికి బానిసైపోయాడు. ఆ మనిషి ఏం చేస్తున్నాడు? నాలో ఉన్న పాపాన్ని తొలగించేది ఎవరా ఎవరా అని చెప్పి దేశమంతా తిరుగుతున్నాడంట. అర్థమవుతుందమ్మా? మనిషి క్రైస్తవుడనే కాదు, మనిషిని మనం మనిషిగానే చూడాలంట. ఒక ఆయన అన్నాడు, మనిషిని ఎలా చూడాలంటండి? మనిషిగానే చూడాలంట.